ఒక చిన్న ఊరిలో రామయ్య అనే రైతు ఉండేవాడు. అతనికి ఒక చిన్న పొలం, ఒక చిన్న ఇల్లు తప్ప ఇంకేమీ లేవు. కానీ అతనికి ఒక గొప్ప గుణం ఉంది. అతను ఇతరుల కష్టం గుర్తించి సహాయం చేయటం ఒక అలవాటు. ఒకరోజు అతను తన పొలంలో నీళ్లు పోస్తూ ఉండగా, పొలం గట్టు దగ్గర ఒక చిన్న తాటి చెట్టు మొలక కనిపించింది. అది పొరుగువారి భూమిలోనిదైనా ఎవ్వరికీ పట్టనందున రామయ్య మాత్రం దానికి నీళ్లు పోస్తూ ప్రేమతో చూసుకునేవాడు. రోజులు గడిచాయి, నెలలు గడిచాయి. ఆ తాటి చెట్టు చాలా పెద్దగా అయ్యింది. అది నీడను ఇస్తోంది, పండ్లను కూడా ఇస్తోంది. రామయ్య మాత్రం ఇది నా భూమిలో లేదు కదా అని ఆ పండ్లు తినకుండా ఆ పక్క వాళ్ళ పిల్లలకు పంచేవాడు. ఒకరోజు ఆ గ్రామంలోని ధనవంతుడు సుబ్బారావు వచ్చి, ఈ చెట్టు నా భూమిలో ఉంది అని అంటాడు. దీని పండ్లు, కాయలు అన్నీ నావే అని అంటాడు. అప్పుడు రామయ్య నవ్వుతూ అంటాడు, నేను దీనిని నాటలేదు, కానీ దీన్ని బతికించాను. మీరు దీనిని పెట్టుకున్నారు, కానీ చూడలేదు. ఎవరిది ఈ చెట్టు అని ఆ దేవుడే నిర్ణయిస్తాడు, కానీ నేను మాత్రం ఈ చెట్టుని ప్రేమించాను అని చెప్పిన తర్వాత ఆ చెట్టు కింద నుంచి వెళ్ళిపోతాడు ఆ రామయ్య. కొన్ని రోజుల తర్వాత సుబ్బారావు ఆ చెట్టు కింద కూర్చున్నాడు. ఒక్కసారిగా పెద్ద గాలి వచ్చి చెట్టు కొమ్మ విరిగి అతని మీద పడింది. ప్రాణానికి ముప్పు వచ్చింది. ఆ సమయంలో రామయ్య తన ప్రాణాన్ని పణంగా పెట్టి అతన్ని రక్షించాడు. తర్వాత సుబ్బారావు కన్నీరు పెడుతూ చెప్పాడు, నువ్వు చెట్టుకు ప్రాణం పోశావు, నన్ను రక్షించావు. ఈ చెట్టుకు నిజమైన యజమానివి నువ్వే రామయ్య అని అంటాడు. ఆ చెట్టు పేరు అప్పటి నుంచి ఆ ఊరిలో తలచిన తాటి చెట్టు అని ప్రసిద్ధి అయ్యింది. ప్రేమతో పెంచినది మనదే అవుతుంది. హక్కు కాదు, హృదయం మనిషిని గొప్పవాడిని చేస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా వెంకట్ నీతి కథలు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.